కారణమేమో తెలుపు.
అర్జున చల్లగా వర్ధిల్లుము. స్వల్ప జయ విజయ కలాప జనవలె తపము స్వల్ప
ముచ్చట
జయ విజయ కలాప జనవలె తపము సల్ప.
జయ విజయ కలాప జనవలె తపము స్వల్ప
జయ విజయ కలాప జనవలె తపము సల్ప.
జనవల శంకరుని ప్రేమ కడు వేగమవేగ.
జనవలె తపము సల్ప. జయ విజయ కలాప జనవలె తపము సల్ప.
ఎందుకు పట్టుకున్నావయ్యా? అర్జున, ఆ పరమేశ్వరుని గురించి తపము చేసి దివ్యాస్త్రములు పొందవలను.
ఏమి తాతగారు? తాతయ్య నీదు యాజ్ఞ తలపైన ధరింతు, తాతయ్య నీదు యాజ్ఞ
తలపై నెరవేరుతూ తాతయ్య మీదు యాజ్ఞ.
తలపైన ధరింతు, తాతయ్య నీదు యాజ్ఞ
తలపై నెరవేరుతూ తాతయ్య మీదు యాజ్ఞ.
నా తరమగునంత పన్నగదరు పాటింతు,
తాతయ్య మీదు యాజ్ఞ. తలపై నెరవేరుతూ తాతయ్య మీదు యాజ్ఞ.
తలపైన ధరింతు, తాతయ్య నీదు యాజ్ఞ.
తలపై నెరవేరుతూ తాతయ్య మీదు యాజ్ఞ.
తాతగారు, మీరు ఏ విధమైన సహాయం చేసిండ్రో, ఎవరిని గూర్చి తపము చేయమంటారో తప్పకుండా మీ మాట కాదనక తప్పగా అట్టి పనులు చేసి వచ్చేదను.
కంఠ పరుషుడధికమైన కరుణ గలవాడు, కంఠ పరుషుడధికమైన
కరుణ గలుగువాడు కండపరుషుడధికమైన.
కరుణ కలుగువాడు, కంఠ పరుషుడధికమైన
కరుణ గలుగువాడు కండపరుషుడధికమైన.
మెండగు పాశుపదాస్త్రముడిన వేగ చూడు.
కండపరుషుడధికమైన. కరుణ గలుగువాడు కండపరుషుడధికమైన.
అర్జున,
ఏమి ఆ దేవదేవుడు?
ఆ దేవదేవుడు మెప్పించి ఆ పాశుపదాస్త్రాన్ని పొంది వెళ్ళిరమ్ము,
తాతగారు, ఆ దేవదేవుడైన పరమేశ్వరుని వేడుకొనుచో అతడు భక్తికి మెచ్చి పాశుపదాస్త్రం ఇచ్చునని పలుకుతుండిరా.
తప్పక అనుగ్రహిస్తాడు.
తాతగారు, సరే మంచిది నేగదాను సాత్వికముతాను, సరే మంచిది నేగదాను
సాత్వికముతోను సరమంచిని వేగదాను.
సాత్వికముతాను, సరే మంచిది నేగదాను.
సాత్వికముతోను సరమంచిని వేగదాను.
పరమేశుని కృపరానిది పటు విడచిరాను, సరే మంచిది నేగదాను.
సాత్వికముతోను సరే మంచిది నేగెదాను.
సాత్వికముగాను సరే మంచిది నేగదాను.
సాత్వికముతోను సరే మంచిది నేగెదాను.
తాతగారు, మీ యొక్క దీవెన ఉన్నంత వరకు, మా బావ అయిన శ్రీకృష్ణ దేవుడు ఉన్నంత వరకు నాకు ఎలాంటి విపత్తు రాకుండా నన్ను దీవించి ఆ పరమేశ్వరుని ధ్యానించుటకై వెలువని కోరుచున్నారు కనుక పోవువాడను, నన్ను చల్లగా దీవించి పంపుడు.
చల్లగా వర్ధిల్లుము. వెళ్ళి ఆ పరమేశ్వరుని అనుగ్రహం పొంది ఆ దివ్యాస్త్రమైన పాశుపతాస్త్రాన్ని పొంది గైకొని రమ్ము.
ఎటువంటి అస్త్రాలు ఇచ్చిన వలదని ఒక పాశుపతాస్త్రాన్ని మాత్రము కైకొని రావాలని కోరుచుంటివా?
అవును.
సరే తాతగారు, అలాగే ఆ యొక్క పాశుపతాస్త్రాన్ని ఎలాగైనా నా ప్రాణము పోవనంత వరకు ఆ పరమేశ్వరుని గురించి తపము చేసి అతన్ని మెప్పించి తప్పకుండా అట్టి అస్త్రాన్ని తీసుకోవచ్చు.